బాధ్యత అనుకుందో లేకపోతే నా అనుకుందో తెలియదు కానీ చిన్న కోడలు రాగానే అత్త దగ్గరికి చేరుకుంది. ఇకపోతే ఆ కిటికీలోకి అదే పనిగా చూస్తూ కుల్లి కుల్లి ఏడుస్తున్నాడు చూడండి. వాడే నాకు ప్రకృతి ప్రసాదించిన కొడుకు. నా గురించి అనుక్షణం ఆలోచిస్తూ, నా గురించి ఆలోచిస్తూ, నిజం చెప్పాలంటే మా అందరి గురించి ఆలోచిస్తూ వెన్నపూసలాగా కరిగిపోతాడు. చూడటానికి ఎంతో దృఢంగానో బలంగానో కనపడతాడు కానీ వెన్నపూసవాడు. ఇలా ప్రకృతి ప్రసాదించిన నా కొడుకులు చాలామంది ఉన్నా వీడి ఒక ప్రత్యేకం. నా గురించి తెలిసి చాలామంది దూరం అయితే, నేను కొంతమందిని దూరం చేసుకుంటే నాతో పాటు ఉండేవాళ్ళు చాలా తక్కువ.